Praise the Lord. Good morning. కీర్తన. వందనం బొనతుమో ప్రభో ప్రభో, వందనం బొనతుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ప్రాతవత్సరంబు పాపమంతయు భీతిని మన్నించి మమ్ము కావుము. నూతనాబ్దమునకు నీదు నీతి నొసగుమా. దాతా క్రీస్తు నాథరక్షకా, దాతా క్రీస్తు నాథరక్షకా. దేవమాదు కాలు సేతులెల్లను సేవకాళి తనువు దినములన్నీయు నీవు సంగు వెండి పసిడి జ్ఞానమంతని సేవాకై అంగీకరించుమా, సేవాకై అంగీకరించుమా. కోత కొరకు దాస జనమునంపుము, ఈతరి మాలోటు పాట్లు తీర్చుము. పాతకంబులెల్ల మాపి భీతి బాపుమా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త చెప్ప శక్తి నీయుము. మోసపుచ్చునందకారమంత త్రోయుము, యేసు కృపన్ కుమ్మరించుము, యేసు కృపన్ కుమ్మరించుము.
వందనంబునతుమో ప్రభో ప్రభో, వందనంబునతుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ఈరోజు దేవుని వాగ్దానము:
యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడు. కీర్తనల గ్రంథము 103:8. I am full of mercy and grace, and I overflow with love. Psalm 103:8.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినమంతా మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడినందుకు వందనాలు తండ్రి. ఈ యొక్క సమయాన్ని తండ్రి మరి యొక్కసారి మాకు అనుగ్రహించినందుకు నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి. ఎవరు ఏ యొక్క మనవులతో అయితే నీ యొక్క సన్నిధిలో ఉన్నారో తండ్రి, వారి యొక్క మనవులన్నింటినీ అంగీకరించి ప్రభువా నీ యొక్క చిత్తానుసారంగా తండ్రి తగిన జవాబు అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. అన్ని కుటుంబాల్లో ప్రభువా సంతోషాన్ని నింపుమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి, ఈరోజు పనులన్నింటిలో నీ యొక్క కృపను మాకు అనుగ్రహించండి. ముఖ్యంగా ఈ యొక్క సమయాన్న ప్రభువా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అట్టి వారందరికీ తండ్రి స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభువా. తండ్రి, ప్రతి బిడ్డ తండ్రి నీ యందు ఆనందించగలిగే కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ చిత్తమైతే ప్రభువా, నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మరొక్కసారి మేము నీ యొక్క సన్నిధిలో చేరి తండ్రి నిన్ను ఈ రీతిగా స్తుతించి ఘనపరచడానికి కృప చూపించుమని, నేటి దినదీవెనలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్.
ఆశీర్వాంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. ఈ మాహి మీద కృమారించుము దేవా, క్రమార్య ప్రేమ వర్షంబున్ కృమారించుము దేవా. ఆమేన్. దేవుడు మనల్నందర్నీ ఆశీర్వదించునుగాక.